Latest movie and updates, watch my channel. Please subscribe and comment. Let's move into the video.
Power star సినిమాలు రిలీజ్ అయితే ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పవన్ సినిమాలు అంటే చాలు ఫ్యాన్స్ పూనకాలతో ఊగిపోతారు. థియేటర్లన్నీ దద్దరిల్లిపోతాయి. కానీ గత కొద్ది కాలంగా ఆయన సినిమాలు ఏవీ రిలీజ్ కాలేదు. పవన్ చేతిలో మూడు సినిమాలు ఉన్నప్పటికీ షూటింగ్ డిలే కారణంగా అనుకున్న సమయానికి రిలీజ్ కాలేకపోయాయి. కానీ ఇప్పుడు సెట్స్పై ఉన్న సినిమాలు పూర్తి చేయాలని ఫిక్స్ అయ్యారు పవన్. ఈ నేపథ్యంలో ఇటీవలే హరిహర వీరమల్లు షూటింగ్ ఫినిష్ చేశారు. ఈ సినిమా జూన్ పన్నెండున రిలీజ్కి ప్లాన్ చేస్తున్నారు. ఇక ఇప్పుడు ఓజీ సినిమాని పూర్తి చేసే పనిలో ఉన్నారు. ఈ సినిమా షూటింగ్ కూడా వచ్చే నెలలో కంప్లీట్ కానుంది. ఆ తర్వాత ఇమీడియట్గా ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ రీ రీస్టార్ట్ కానుంది. దీంతో పవన్ ఫ్యాన్స్ ఫుల్ జోష్లో ఉన్నారు. మేకర్స్ కూడా డబుల్ జోష్లో ఉన్నారు. అందుకే వీర గంభీర అంటూ ఫ్యాన్స్కు ఒక రేంజ్లో హైప్ ఎక్కిస్తున్నారు. బాక్స్ ఆఫీస్ ముందు వీర రికార్డ్ వీర రికార్డులు క్రియేట్ చేస్తే ఆ తర్వాత ఆ రికార్డులను తిరిగి రాసేందుకు గంభీర వస్తున్నాడని ఓజీ మేకర్స్ ట్వీట్ చేయగా అది తెగ వైరల్ అవుతుంది ఇప్పుడు. ఓజీ మూవీలో పవన్ ఓజీఎస్ గంభీర్గా గంభీరంగా పవర్ఫుల్ గ్యాంగ్స్టార్గా కనిపించబోతున్నాడు. Power star die hard fan అయిన ఓజీని తెరకెక్కిస్తున్నాడు సుజిత్. దీంతో ఈ సినిమాపై ఎక్కడా లేని అంచనాలున్నాయి. వీరమల్లు రిలీజ్ అయిన తర్వాత ఓజీ అప్డేట్స్ రానున్నాయి. ఈ దసరాకే ఓజీని రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ప్రస్తుతానికి అయితే వీరమల్లు అప్డేట్స్తో రచ్చ చేస్తున్నారు పవన్ ఫ్యాన్స్. మరి ఈ సినిమాతో పవన్కి ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తారో చూడాలి మరి. అయితే పవన్ ఈ ఈ సినిమాలో మామూలుగా ఉండదు, థియేటర్లన్నీ బద్దలవుతాయని అనుకుంటున్నారు ఫ్యాన్స్. సో ఈ సినిమా హిట్ అయితే మాత్రం గంభీర.